హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Saradha home making channel. ఇది సండే రోజు వీడియో. మార్నింగ్ కాఫీ కలుపుకుంటున్నాము. నేను ఇన్స్టెంట్ బ్రూ కాఫీయే వాడతాను ఎప్పుడు కూడా. నేను టీ అయినా సరే, కాఫీ అయినా సరే, పాలు ఏదైనా సరే బెల్లం పొడే యూజ్ చేసుకుంటాం మేము. చక్కెర మానేసాము. ఈ బెల్లం పౌడరు భీమవరం నుంచి తెచ్చుకుంటాం మేము ఎప్పుడు కూడా. ఎక్కువ తెచ్చేసుకుంటాం, ఒక 5-6 కేజీలు అలా తెచ్చేసుకుని నేను ఇంట్లో పెట్టుకుంటాను. ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, పాడవకుండా ఉంటుంది. ఎన్ని రోజులైనా సరే, ఎన్ని నెలలైనా సరే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని నేను వాడుతూ ఉంటాను. భీమవరం వెళ్ళినప్పుడల్లా తెచ్చుకుంటాను. మార్నింగ్ కాఫీ తాగుతున్నాము. వింటర్ కదా, చాలా చల్లగా ఉంది, అందుకని కొంచెం కాఫీ కలుపుకున్నాము ఈరోజు. రోజు మార్నింగ్ టీ తాగుతాము, కానీ ఈరోజు మాత్రం కాఫీ పెట్టమన్నారు అనుకుని కాఫీ కలుపుకున్నాను. అలాగే బ్రేక్ఫాస్ట్కి నేను దోశ వేస్తున్నాను. ఎగ్ దోశ వేసుకుంటున్నాము. ఎగ్ దోశ వేయమన్నారు. మొన్న దోశల పిండి రుబ్బు పెట్టుకున్నాను కదా, మొన్న మసాలా దోశ వేసాను, అందుకని ఈరోజు ఎగ్ దోశ వేసుకుంటున్నాము. దోశని ఇలాగా పిండిని ఇలాగ పల్చగా తిప్పుకోవాలన్నమాట. ఎందుకంటే పైన ఎగ్ వేస్తాం కదా, అందుకని పల్చగా తిప్పుకోవాలి. క్రిస్పీగా వస్తుంది పల్చగా తిప్పుకుంటే. పైన కొద్దిగా ఆయిల్ వేసి ఒక ఎగ్ వేస్తున్నాను. ఎగ్ వేసి దోశ మొత్తం అప్లై చేసేయాలి ఈ ఎగ్ని. ఎగ్ దోశ రకరకాలుగా వేసుకుంటారు. నేను పేరి పేరి వేసి వేస్తున్నాను అనమాట. ఇది చాలా బాగుంటుంది. నేను ఎక్కువగా పొటాటోస్కి వాటికి వాడుతూ ఉంటాను ఈ పేరి పేరి. ఇందులోనే ఆనియన్, గార్లిక్ పౌడరు అన్నీ మిక్స్ చేసి ఉంటాయి, మిరియాలు అన్నీ, కొరియాండరు అన్నీ మిక్స్ అయ్యి ఉంటాయి అన్నమాట. ఆమ్చూరు అన్నీ మిక్స్ అయ్యి ఉంటాయి. ఇది చాలా బాగుంటుంది. ఇది లేకపోతే ఉప్పు కారం కూడా జల్లుకోవచ్చు. నేను దీంతో చేసుకున్నాను. ఇదైతే చాలా బాగుంది. ఈ ఎగ్ దోశ అయితే చాలా బాగా వచ్చింది. ఇప్పుడు రెండో వైపు కూడా తిప్పుకొని కాల్చుకోవాలి.
రెండు వైపులా కాల్చుకుని తీసేసుకోవాలి. ఎగ్ దోశ రెడీ అయిపోయింది. దీనికి చట్నీలు కూడా అవసరం లేదు. స్పైసీగా చాలా బాగుంటుంది. కారం కారం కారంగా, పుల్ల పుల్లగా ఈ ఎగ్ దోశ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నేను లంచ్ కోసమని చికెన్ ఫ్రై చేద్దామని చికెన్ని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. చికెను స్మెల్ రాకుండా ఉండాలంటే పెరుగు వేసి కడగాలి. ఏ నాన్ వెజ్ అయినా సరే పెరుగు వేసి కడిగితే మనకి నీచు వాసన అంటారు కదా, బ్యాడ్ స్మెల్ అది ఏమి రాకుండా ఉంటుంది. నేను ఫ్రై చేస్తున్నాను, అందుకనే ఒకటి వెడల్పాటి గిన్నె పెట్టాను నేను. ఇది దలసరిగా ఉంటుంది. ఈ గిన్నె దలసరిగా బరువుగా ఉంటుందన్నమాట. నాన్ వెజ్ ఐటమ్స్కి చాలా బాగుంటుంది. దీన్ని నేను బేగం బజార్లో కొనుక్కున్నాను. నేను కొద్దిగా ఆయిల్ వేసి, చికెన్కి సరిపడగా ఆయిల్ వేసి చికెన్ వేసేస్తున్నాను నేను. చికెన్ వేసి ఇందులోని కొద్దిగా చికెన్కి సరిపడగా సాల్టు, అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. చాలా సింపుల్గా చేసేస్తున్నాను, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. సాల్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన 1 లేదా 2 టీ స్పూన్లు వేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. అల్లం పేస్ట్ బాగా కలిసేటట్టు, ముక్కలకి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. కలుపుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఉడికించాలి దీన్ని. మనకి చికెన్లో వాటరే వస్తుంది, దాంతోనే ఉడికిపోతుంది అన్నమాట. మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి, పెద్ద మంట పెట్టద్దు. మీడియం ఫ్లేమ్ పెట్టామంటే చిన్న బాగా ఉడుకుతుంది చికెన్. ఇలాగ వాటర్ వచ్చి ఈ వాటర్ ఇంకిపోయే వరకు మీడియం ఫ్లేమ్ పెట్టి ఉడికించుకోవాలి. మనకు చికెన్ బాగా ఉడుకుతుంది. కుక్కర్లో ఉడికించినా పర్లేదు, కానీ కుక్కర్లో ఉడికిస్తే ఏమవుతుందంటే ముక్కలన్నీ ఇలాగ మెత్తగా పీస్ పీసులాగా అయిపోతాయి అన్నమాట. మనకి ముక్క బాగా కనపడాలంటే ఇలా ఉడికించుకోండి. వాటర్ ఏమి వేయాల్సిన అవసరం లేదు. ఈ వాటర్తోనే మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటే ఈ వాటర్తోనే మంచిగా ఉడుకుతుంది. ఉడికిపోయింది, వాటర్ అంతా ఎగిరిపోయి ఆయిల్ అంతా పైకి తేలుతుంది కదా. ఇప్పుడు ఇందులోని మసాలా పొడులన్నీ వేసుకోవాలి.
కొద్దిగా పసుపు, అలాగే కారం. మీరు ఎంత కారం తినాలనుకుంటారో అంత కారం వేసుకోవచ్చు. కారం, ధనియాలు, జీలకర్ర పొడి వేస్తున్నాను నేను. అలాగే 1 టీ స్పూన్ గరం మసాలా పొడి, 1 టీ స్పూన్ చికెన్ మసాలా పొడి, ఈ రెండు వేసుకోవాలి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది ఫ్రైకి. వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా గరిటతో కలుపుకోవాలి. మనం వేసిన మసాలా పొడులన్నీ ముక్కకి బాగా పట్టాలన్నమాట. ఇప్పుడు దీంట్లో నేను కొద్దిగా కరివేపాకు వేస్తున్నాను. మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది కరివేపాకు వేస్తే. మూత పెట్టి ఒక 5 to 10 minutes medium flame మీదే మగ్గించుకోవాలి. మసాలాలన్నీ చికెన్కి బాగా పడతాయి అన్నమాట. మధ్య మధ్యలో కదుపుకుంటూ ఉండాలి అడుగంటకుండానే. ఇప్పుడు రెడీ అయిపోయింది. చివరిగా నేను పచ్చిమిర్చి చీలికలు వేస్తున్నాను. ఒక 4 పచ్చిమిర్చి చీలికలు వేస్తున్నాను. వేసుకుని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. మనం అన్నం తినేటప్పుడు ఈ పచ్చిమిరపకాయలు కూడా కలిపి కొరుక్కుని తింటే చాలా బాగుంటాయి, పచ్చి పచ్చిగా ఉంటాయి అన్నమాట. చివరిగా పైన కొత్తిమీర జల్లి స్టవ్ ఆఫ్ చేసేయడమే. చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. అన్నంలోకి చాలా బాగుంటుంది. నేను దీనికి కాంబినేషన్గా అల్లం రసం కూడా చేసుకున్నాను నేను. వింటర్ కదా, అందరికీ జలుబులు దగ్గులు ఉన్నాయన్నమాట. అందుకని అల్లం రసం చేశాను ఈరోజు నేను. సండే రోజు నాన్ వెజ్ లేకపోతే మా బాబు ఊరుకోడు, వాడికి కంపల్సరీగా చికెన్ కావాలి. అందుకని చికెన్ ఫ్రై చేసి అల్లం రసం చేసుకున్నాను ఈరోజు. అల్లం రసం కోసమని నేను ఒక 2 టమాటాలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని ఒక గిన్నెలో వేసుకుంటున్నాను. అందులోనే మనం సాల్టు, పసుపు కూడా వేసుకోవాలి. వేసుకుని వీటిని ముక్కల్ని బాగా మెత్తగా మెదుపుకోవాలి చేత్తోని. ఇలాగ అన్నిటిని మెత్తగా మెదుపుకోవాలి.
ఇప్పుడు దీంట్లోని కొద్దిగా వాటర్ పోసుకోవాలి. నేను సగం వరకు పోసాను వాటరు. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కారం వేస్తున్నాను. అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి. దీన్ని స్టవ్ మీద పెట్టి మరిగించుకోవాలి. అలాగే దీంట్లోనే చింతపండు రసం కూడా వేసేస్తాను నేను ఇప్పుడు. గరిటతో ఒకసారి బాగా కలుపుకుని చింతపండుని ముందుగా వాటర్లో వేసి నానబెట్టుకున్నాను. ఇప్పుడు చింతపండు గుజ్జు తీసుకోవాలి. ఇలా చింతపండు రసం వేసుకోవాలి. తుక్కంతా తీసేస్తాను నేను, అది చారులో వేసుకోను. మిరియాలు, జీలకర్ర, అల్లము నేను దంచి వేస్తాను అన్నమాట. జలుబు దగ్గు ఉంటే ఈ రసం చాలా బాగుంటుంది. అన్నంలోకి, వేడివేడి అన్నంలోకి ఈ రసం అయితే చాలా బాగుంది. ఇప్పుడు నేను ఇందులో కొద్దిగా వాటర్ పోసుకుంటున్నాను. మనం ఎంత రసం కావాలనుకుంటే అన్నీ కొద్దిగా వాటర్ పోసుకోవాలన్నమాట. ఇది మరుగుతూ ఉంటుంది. మనం ఈలోగా మిరియాలు, జీలకర్ర, అల్లము దంచుకుందాము. నేను ముందుగా మిరియాలుని జీలకర్ర వేసి దంచుతున్నాను. ముందు ముందు వీటిని మెత్తగా దంచుకోవాలి. తర్వాత ఇందులో అల్లం వేసుకోవాలి. ఇలా మెత్తగా అయింది కదా, ఇప్పుడు దీంట్లో నేను అల్లం వేస్తున్నాను. అల్లం వేసి మళ్ళీ మెత్తగా దంచుకోవాలి. ఇలా మెత్తగా దంచుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని రసంలో వేసేయాలి. ఇలాగ మరుగుతున్న రసంలో వేసేసి ఒక 10 నిమిషాలు మరిగించుకోవాలి. నేను ఒక పచ్చిమిర్చి కూడా వేసాను. ఈ రసం మరిగిన తర్వాత తాలింపు వేసేసుకోవడమే. తాలింపు అందరికీ తెలిసిందే, ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఇంగువ, ఎండుమిర్చి, కరివేపాకు. నేను ఇంగువ కంపల్సరీగా వేసుకుంటాను అన్నిటిలోని. ఇంగువ వేస్తే అరుగుదల బాగుంటుంది. ఎండుమిర్చి, కరివేపాకు వేసాను. వేసి ఈ తాలింపుని రసంలో వేసేసుకోవాలి. చివరిగా కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అల్లం రసం రెడీ అయిపోయింది.
ఇదే సండే రోజు మా లంచ్. ఇదే చికెన్ ఫ్రై, వేడి వేడి అన్నంలో అల్లం రసం వేసి చాలా బాగుంది అసలు. అల్లం రసం చాలా బాగుంది, చికెన్ ఫ్రై కూడా చాలా బాగా కుదిరింది. ఈ అల్లం బదులు వెల్లుల్లి కూడా వేసుకొని రసం చేసుకోవచ్చు. మనం మిరియాలు, జీలకర్ర, అల్లం ఎలా చేసామో అలాగే మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ వేసి దంచి రసంలో వేసుకుని వెల్లుల్లి రసం కూడా చేసుకోవచ్చు. అది కూడా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో చాలా బాగుంది. చికెన్ ఫ్రై కూడా బాగా ఉడికింది, ముక్క మెత్తగా ఉడికింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.